డీటెయిల్స్ చూస్తే 1 కోటి 25 లక్షల విలువ చేసే 53.5 కిలోల మాదక ద్రవ్యాలను పట్టుకున్న రాచకొండ పోలీసులు. మధ్యప్రదేశ్ నుండి హైదరాబాద్ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర రాకెట్ ను మీర్పేట్ పోలీసులతో కలిసి ఛేదించిన ఎల్బీ నగర్ జోన్ ఎస్ఓటీ పోలీసులు. నిందితుల నుంచి 1 కోటి 25 లక్షల విలువ చేసే 53.5 కిలోల గసగసాల మాదక ద్రవ్యాలు స్వాధీనం.
అయిపోయింది మరి, అయిపోగానే మీరు.
ఎఫ్ఐఆర్స్ అయినాయండి. ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. సో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ గురించి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళినా ఉన్నాయి. So we are certainly investigating this case. We will be very firm, will do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. దాని తర్వాత
సార్, ఇప్పుడు I'm adding one more question, sir.
yeah.
ఇప్పుడు మోహన్ బాబు విచారణకు హాజరు కావాల్సింది ఆయన.
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
అంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి పోలీసుల విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఈ విధంగా వెళ్ళడం.
No, it has, Honorable Court has given him time till 24th. We have to respect the court order. We'll again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి. నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. We'll do it during course of time. Certainly we'll follow the process.
And ఇంకోటి సార్, ఇప్పుడు మోహన్ బాబు దగ్గర ఎన్ని లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయి సార్? ఆల్రెడీ ఇప్పుడు చంద్రగిరిలో ఒకటి ఏదైతే డబుల్ బ్యారెల్ గన్ ని డిపాజిట్ చేశారని చెప్తున్నారు, అసలు ఎన్ని గన్స్ ఉన్నాయి? దీనికి సంబంధించి అసలు సీజ్ విషయంలో కూడా ఎందుకు లేట్ అవుతుంది అనుకోవచ్చు?
No, there's no delay in that. ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు.
టోటల్ ఎన్ని ఉన్నాయి సార్ అసలు?
మాకు దృష్టిలో 2 ఉన్నాయి, because those guns not issued by Rachakonda. So మాకున్న ఇన్ఫర్మేషన్ 2 ఉన్నాయి. We will certainly deposit those guns.
What are those guns?
మీరు చెప్పిన ఒకటి డిబిబిఎల్ ఒకటి ఉంది, ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ పిస్టల్ ఏదో ఉంది. Which is not issued by us. In the process of investigation we came to know that these two licensed weapons are with him అని.
24th వరకు కనుక హాజరు కాలేకపోతే విచారణకి తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది?
మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆయన ఒకవేళ టైం కావాలంటే ఈ can request సిస్టంలో ఉంది అది 126 BNSSలో. If wants some time, అది మెరిట్స్ పైన చూస్తాం. లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎటువంటి సమాచారం లేకుండా బాధిత రిపోర్ట్.
డ్రగ్ పెడ్లింగ్ ర్యాకెట్ ఒకటి బస్ట్ చేయడం జరిగింది. ఈ వీళ్ళు Maharashtra, in the sense Madhya Pradesh, Rajasthan, Telangana, ఈ 3 స్టేట్స్ నుంచి ఉన్న యాక్టివిటీని మనము ఈ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం మూలంగా కంట్రోల్ చేయగలిగాం. దీంట్లో 53.5 kg of poppy straw మనం సీజ్ చేసాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో మన కన్జంప్షన్ పర్స్పెక్టివ్లో చూస్తే 1 crore 25 lakhs దీని వాల్యూ ఉంటుంది. ఇందులో ఉన్న నేరస్తులు ఇంతకుముందు కూడా కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు బేసికలీ ఇందులో ఉన్నటువంటి నేరస్తులు మంగీలాల్ బిష్నాయ్, మంగీలాల్ ధాకా, బీరా రామ్, 3 అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్. అయితే దీనికి సప్లై చేసినటువంటి పింటూ మోహన్ సింగ్, ఇతను మధ్యప్రదేశ్లోని మిన్ను నుంచి ఇక్కడ పంపిస్తున్నాడు. ఇతని పైన మేము వర్కౌట్ చేస్తున్నాం. The lot of gangs there in this particular area. అందులో one of these accused, this Pintu is there. We are operating on him and certainly will get them. అంతేకాకుండా ఈ ఇంకా ముగ్గురు అక్యూజ్లు వాళ్ళు పెడ్లర్స్ తో కాంటాక్ట్లో ఉండి రిసీవర్స్గా ఉన్నారు. వాళ్ళని కూడా మనం లోకల్ ఏరియాస్లో ఉన్నారు. Will pick them up after this confession. That come to know about the different names. Will also get those accused. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు మహారాష్ట్ర, సారీ, రాజస్థాన్ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్నారు. బస్సెస్లో, లారీస్లో, ట్రైన్స్లో చేస్తున్నారు. But this particular gang which is carrying about 53.5 kg of poppy straw, ఇది ట్రైన్లో తీసుకొచ్చారు. వీళ్ళు ఇక్కడ ఒక డిఫరెంట్ జాబ్ ప్రొఫైల్లో ఉంటున్నారు. బేసికల్లీ స్టీల్ రైలింగ్ కానీ స్మాల్ అగ్రికల్చర్ యాక్టివిటీలో కానీ అక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ స్టీల్ రైలింగ్లో మన హైదరాబాద్లో అని డిఫరెంట్ ప్లేసెస్లో ఈ బిజినెస్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. It's a kind of cover job, but actual the gain more from this kind of illegal transportation of contraband. ముఖ్యంగా ఏంటంటే ఈ lot of police information network strengthen అయిపోయి లాట్ ఆఫ్ సీజర్స్ అయిన తర్వాత టీజీ నాప్ కూడా ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతున్న మూలంగా మన దగ్గరికి రావడం హ్యూజ్ క్వాంటిటీస్ ఆఫ్ గాంజా రావడం అనేది తగ్గిపోయింది. సో ఆల్టర్నేటివ్గా ఈ పాపీ స్ట్రా ఇప్పుడు మోర్ పాపులర్ అవుతోంది. వీళ్ళ మీద మేము ఫోకస్ పెట్టినప్పుడు ఈ ముగ్గురు నేరస్తులు పట్టుకోవడం, వీళ్ళ దగ్గర నుంచి more than 1 crore worth, 1.1 crore 25 lakhs worth this material seize చేసాం. ఇది దీనిలో చేయడం వల్ల ఏంటంటే ఒక ఇంతకుముందు వీళ్ళు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఫినాన్స్ పనిష్మెంట్లో కూడా మేము రిమాండ్ దాంట్లో దీన్ని మెన్షన్ చేస్తాం. ఇతను మంగీలాల్ ఇంతకుముందు హీరోయిన్ 7 గ్రామ్స్ ఇంతకు సీజ్ చేశాం 2023లో హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో. అలానే ఇప్పుడు ఈ అరెస్టు మేము మీర్పేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ప్లాన్ చేసే టైంలో ఈ పాపిస్ట్రాను మనము వీళ్ళ అక్యూజ్తో పాటు పట్టుకున్నాం. ఇదేంటంటే ఇది this husk left of like pots నుంచి ఉన్నటువంటి ఓపియం మేకింగ్ తర్వాత what the husk is left from that this poppy straw is made. This contains sedative and narcotic drug పర్స్పెక్టివ్లో ఉంది ఇది. దీని నుంచి ఈ విధమైనటువంటి పాట్స్ ఈ ఉన్నటువంటి వాటిలో నుంచి ఈ ఓపియం వస్తుంది. ఆ ఓపియం వచ్చిన తర్వాత ఈ స్ట్రా స్పెంట్ లెఫ్ట్ ఓవర్ దాంట్లో ఉన్న దాంట్లో నుంచి ఈ పాపీ స్ట్రా వస్తుంది అనమాట. ఓపియం కనెక్టెడ్ డ్రగ్ ఇది. సో దీనివల్ల కన్జంప్షన్ డైరెక్ట్గా కాకుండా టీలో కానీ వాటర్లో కానీ డిఫరెంట్ మెథడ్స్లో కానీ కన్జ్యూమ్ చేస్తున్నారు. సో దీన్ని కంటైన్ చేయాలి అంటే such kind of operation from SOT మీద ఫోకస్ చేయడం మూలంగా ఈ అక్యూజ్డ్ మాకు దొరకడం జరిగింది. దీంతో పాటు మీర్పేట్ పోలీస్ కూడా ఈ ఆపరేషన్ ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. దీంట్లో ఇటువంటి నార్కోటిక్ సబ్స్టెన్సెస్ మన దగ్గర వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా ప్రెస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, you should also give the information to police so that everyone is safe and secured, because it is reaching out to the larger areas of people once we don't really focus on this. Now the focus is there, it is now controlled. So it's everyone's responsibility to inform the police about any such consumptions in our limits.